చాలా సందర్భాల్లో మన జీవితాల్లో there is a war between our our body, our flesh and the spirit. మనలో ఉండేటువంటి శరీరం, మనలో ఉండే ఆత్మకు పోరాటం ఉంటుంది. ఇది దేవుడు చేస్తాడా? ఆత్మ అంటుంది చేస్తాడు, శరీరం అంటుంది ఎక్కడవుతుంది? జరగదు, అయ్యే పని కాదు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. బయట విజయం పొందడానికంటే ముందు లోపల విజయం అవసరం. బయట యెహోషువ యుద్ధం చేయాలంటే ముందుగా ఏం దేన్ని జయించాలి? తనలో ఉండేటువంటి శరీరాన్ని చూసి దాన్ని జయించాలి. ఈ శరీరం బలహీనమైన దేవుడు వాడుకుంటాడు. నేను వృద్ధునిగా శరీ యుద్ధానికి వెళ్తే వాళ్ళు వచ్చి తరిమారు అనుకో, పరిగెత్తడానికి కూడా శక్తి లేదే, ఎట్లా పరిగెత్తాలి ప్రభా, నాకెందుకు ఈ బాధ్యత ప్రభా అనలేదు. He's not looking at his physical condition. There is always war between the spirit and the flesh. శరీరానికి ఆత్మకు మధ్య పోరాటం ఎప్పటికీ ఉంటుంది. ఎప్పుడైతే జయిస్తావో, నీ శరీరం ఏమంటుంది తెలుసా? ఆల్ నైట్ ప్రేయర్లు నువ్వా, నువ్వు ప్రార్థన చేస్తావా? కాదు. ఉపవాస ప్రార్థన నీవా, నీ శరీరంలో ఇన్ని బలహీనతలుగా ఉపవాస ప్రార్థన చేస్తావా? కాదు. శరీరం ఇచ్చే సంకేతాలు నమ్మేటువంటి వ్యక్తి ఆత్మ ఇచ్చే సంకేతాలకు లోబడలేడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, if you are a person who lives in the world and lives for the world, పాప లోకంలో జీవిస్తూ లోకస్తునిగా జీవించే వ్యక్తి జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వడు. If you are fight against the spirit and your flesh, then God is ready to bless us. ఇక్కడ ఒక పోరాటం ఉంది. నా శరీరము బహుదినములు గడిచిన వృద్ధుడైన నా శరీరంతో నేనేం సాధించగలను అనుకోలేదు. He began to believe what God has stored for him. తన కోసం దేవుడు ఏది ఎత్తి పెట్టాడో దాన్ని నమ్మడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మొదటిదిగా నీ ఎదుట అడ్డంకులుంటాయి, జయించాలి. రెండవదిగా నీ శరీరం ఇచ్చే సంకేతాలు వేరుగా ఉంటాయి, దాన్ని జయించాలి. మూడవదిగా గమనిస్తే అదే యెహోషువ గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనం,
యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా యెహోవా అతనికి ఇలాగు సెలవిచ్చెను, నీవు బహుదినములు గడిచిన వృద్ధుడవు, స్వాధీనపరచుకొనుటకు అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలియున్నది.
బహుదినములు గడిచిన వృద్ధుడవు. ఆ మాట మరొకసారి చదివితే వచ్చేటువంటి సందేశం ఏంటి తెలుసా? వచ్చేటువంటి సందేశం ఏంటి తెలుసా? బహుదినములు గడిచిన వృద్ధుడవు అంటే వృద్ధులకు ఆపర్చునిటీస్ క్లోజ్ అయిపోయింటాయండి. యాజ్ ఏజ్ ఇంక్రీజెస్, వయస్సు పెరుగుతూ ఉండగా, వయస్సు పైబడుతూ ఉండగా, వయసులో మనం ముందుకెళుతూ ఉండగా, వయసులో మనం పెరుగుతూ ఉండగా వచ్చేటువంటిది ఏంటి తెలుసా? వచ్చేటువంటిది ఏంటి తెలుసా? ఆపర్చునిటీస్ క్లోజ్ అయిపోతూ ఉంటాయి.
ఎక్కువ వయసు ఉందనుకో ఏమంటారు తెలుసా? ఇంకేం పెళ్ళి అవుతుంది, ఎక్కువ వయసు అయింది ఇంకేం ఉద్యోగం వస్తుంది, ఎక్కువ వయసు అయిపోయింది అనుకో ఇంకేం దేవుడు ఇస్తాడు, ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తే రాలేదే, ఇంక ఇప్పుడు ఇస్తాడా దేవుడు, ఎక్కడిస్తాడు దేవుడు, ఏ రకంగా ఇస్తాడు దేవుడు అని ఏం చేస్తారు తెలుసా? ఏం చేస్తారు తెలుసా? We think that there is no opportunities for me. నాకు అవకాశాలు లేవు, నాకు అవకాశాలు ఉండవు, నేను అవకాశాలు పొందలేను, అవకాశాలు అనేటువంటివి నా జీవితంలో ఉండవు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ ఎదుట ఉండేటువంటి పరిస్థితులు ఏమని చెప్తాయో తెలుసా? నో ఆపర్చునిటీస్, ఇక అవకాశం లేదు, అవకాశం ఉండే ఛాన్స్ లేదు. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? Still the opportunities are there. అంతవరకు ఆల్రెడీ జయాన్ని సాధించాడు, సూర్యచంద్రులు ఆగిపోయాయి, అద్భుతాలు చేశాడు దేవుడు, యెరికో గోడలు కూలిపోయాయి, దేవుడు గొప్ప కార్యాలు ఎన్నో చేశాడు, గొప్ప కార్యాలు ఎన్నో చేశాడు. ఎన్నో చేసినటువంటి దేవుడు ఇప్పుడు యెహోషువ అనుకోవచ్చు, ఇంక ఏముంటాయి ఆపర్చునిటీస్, ఇంకేముంటాయి ఆపర్చునిటీస్ అనేటువంటి తలంపులోనికి యెహోషువ రావచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, As long as you believe, నువ్వు నమ్మేంత వరకు అవకాశాలు ఇంకా ఉన్నాయి, అవకాశాలు ఇంకా ఉన్నాయి, ఆగిపోలేదు అవకాశాలు. సేవ చేయడానికైనా, దీవించబడడానికైనా, నీ యొక్క అనారోగ్య విషయంలోనైనా, లేకపోతే నీ ఆర్థిక విషయాల్లోనైనా, still the opportunities are not close. ఇంకా అవకాశాలు ముగిసిపోలేదు, అయిపోలేదు, లేకపోతే అవకాశాలు బంద్ కాలేదు, బంద్ కాలేదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన అవకాశాల విషయంలో మనము జాగ్రత్త వహిస్తాం. అంటే in spite of your circumstance, in spite of your hindrances, in spite of your physical health, still God can open the opportunities for you. నీ కోసం ఒక అవకాశాలను తెరవగలడు ఆయన. ఆయన తెరిస్తే ఎవరు కూడా మూయలేరండి. ఆయన తెరిస్తే ఎవరు కూడా ఎవరు కూడా ఆపర్చునిటీస్ క్లోజ్ చేయలేరు, క్లోజ్ చేయలేరు. దేవుని బిడ్డలారా, సేవ చేయాలంటే ఎవరు చేయాలండి? ఎవరు చేయాలి సేవ? వయసు పడి వయసు పైబడిన వారు, బాప్తీసం తీసుకున్నవారు, వాక్య జ్ఞానం ఉండేటువంటి వారు సేవ చేయాలి, సేవ చేయాలి. సేవ చేసేటువంటి వాళ్ళు ఎవరంటే కొంచెం వయసులో ఉండేవారు. బాలుడైన సమూయేలును దేవుడు ఏం చేశాడు తెలుసా? సేవకు పిలిచాడు. బాలుని దగ్గర సేవా అవకాశాలు ఉండవు. బాలుడు ఏడున్నాడు? ఇప్పుడు బాలుడు పిల్లలంతా ఎక్కడున్నారండి? సండే స్కూల్లో ఉన్నారు. సమూయేలు ఎక్కడికి పోవాలా? సండే స్కూల్కి పోవాలా? ఆపర్చునిటీ ఏంటి తెలుసా? Sunday school. ఇప్పుడు దేవుడు అంటారు, లేదు లేదు, ఈ యొక్క ఏలీ తర్వాత సేవ చేసే అవకాశం నీకుంది, నీకుంది. నాకు అనిపించింది బాలుడు, బాలు బైబిలే చెప్తుంది, బాలుడైన సమూయేలు ఏలీకి పరిచర్య జరిగి పరిచర్య చేస్తున్నాడు, అంతేగాని సేవ చేయలేడు, సేవ చేయలేడు. దేవుడు అంటున్నాడు, ఆపర్చునిటీస్ సమూయేలు దగ్గర లేవు, కానీ దేవుడు ఆపర్చునిటీస్ ఇచ్చాడు, ఒక అవకాశం ఇచ్చాడు. వాక్యాన్ని చదువుతున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, పాత నిబంధనలు మీరు గమనిస్తే ఇంటిలో ప్రథమమైన వ్యక్తికి ప్రత్యేకమైన స్థానం ఉంటుందండి. జ్యేష్ఠత్వపు హక్కు అని, జ్యేష్ఠుడు అని, జ్యేష్ఠునికి ప్రత్యేకమైన అవకాశాలు, దీవెనలు ఉంటాయి దీవెనలు ఉంటాయి. కానీ కడసారి వాడైన దావీదును దేవుడు చక్రవర్తిని చేశాడు. జ్యేష్ఠునికి ఆధిక్యతలు చాలా ఎక్కువ, జ్యేష్ఠ భాగము, జ్యేష్ఠ సంతానము, జ్యేష్ఠ దీవెనలు. సో ప్రథమ సంతానానికి చాలా విలువ పాత నిబంధనలో దేవుడిచ్చాడండి, పాత నిబంధనలో దేవుడిచ్చాడు. కానీ కానీ దావీదు దగ్గరకు వస్తున్నా కానీ, అంటే జ్యేష్ఠుడు లేడా? ఉన్నాడు. వాళ్ళ అన్న ఏలియాబు ఉన్నాడు, పెద్దలు ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఆ ఇంట్లో ఉన్నటువంటి వారిని బైపాస్ చేసి దేవుడు ఏం చేశాడు తెలుసా? దావీదు కడసారి వాడు, దావీదుకి ఇచ్చాడు. దేవుడు ఎప్పుడైనా ఎక్కడైనా నీ కొరకు అవకాశాలను ఏర్పాటు చేయగలడు. నీ జీవితంలో అవకాశాన్ని ఇవ్వగలడు దేవుడు. అంటే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలిగితేనే అప్పుడే దీవెనలు ఉంటాయి. దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని, దేవుడు నీతో వాక్యం ద్వారా మాట్లాడినప్పుడు ఇక ఇంతలే అని అనుకోవద్దు అనుకోవద్దు. ఇందాక మనం ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని, సౌజన్య చెప్పిన సాక్ష్యాన్ని మనం విన్నాం. ఏడు రోజులు ఉపవాస ప్రార్థనలో ఒక ఫైల్ తనది మిస్ అయిపోయింది. తను కష్టపడి అనేకమైన డాక్యుమెంట్స్ యూజ్ చేసి రెడీ చేసుకున్న ఫైల్ మిస్ అయిపోయింది. మిస్ అయిపోయింది, వెతికింది. వెతికిన తర్వాత సాఫ్ట్ కాపీ ఉంటే మళ్ళీ ప్రింట్ తీసుకుందామంటే సాఫ్ట్ కాపీ కూడా లేదు, సాఫ్ట్ కాపీ కూడా లేదు. అప్పుడు ప్రార్థనలో దేవుడు మాట్లాడిన మాట జ్ఞాపకం చేసుకుని, నీ చేతి పనిని దేవుడు దీవిస్తాడు, నీ చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవా ఇప్పుడు ఈ వాగ్దానం నెరవేర్చు. వెతికితే దొరకలేదు, సాఫ్ట్ కాపీ లేదు, మళ్ళీ ఏ రకంగా వాక్యాన్ని పట్టుకోగలవు? వాక్యాన్ని పట్టుకునేటప్పుడు ఆపర్చునిటీస్ లేవనిపిస్తుంది, అవకాశాలు లేవనిపిస్తుంది. అయినా అయినా అవకాశాలు క్రియేట్ చేయగలడు దేవుడు. దేవుని బిడ్డలారా, ఐదు రోజులైనా మినిమం పడుతుందంట ఆ ఫైల్ రెడీ చేయడానికి. కానీ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేస్తే దేవుడు చేసిన కార్యం ఏంటి? ఆ ఫైల్ తిరిగి లభించింది. ఆ తిరిగి ఆ తిరిగి ఆ ఫైల్ పొందుకోగలిగింది. ఎవరు దేవుడు అండి? నీ ఎదుట ఆపర్చునిటీస్ లేవని చెప్తారు, అవకాశాలు లేవని చెప్తారు, but God can create an opportunities. ఇక్కడ యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు. ఈ వృద్ధునికి ఇంకేం అవకాశాలు ఉంటాయి? రిటైర్మెంట్, రిటైర్మెంట్ బెనిఫిట్స్. రిటైర్మెంట్ అంటే ఇంకా పెద్దోళ్ళు అంటే ఏంటి? వీలైతే పిల్లలను స్కూల్కి తీసుకుపోయి రావాలా, లేదా ఇంట్లో కూర్చోవాలా, లేదా ఒకవేళ టీవీ పిచ్చి ఉంటే టీవీ చూసుకుంటా ఉండాలి, అంతే. ఇప్పుడు దేవుడు యెహోషువతో అంటున్నాడు, no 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 I'm going to give you different opportunity. ఏంటి తెలుసా? ఇంకా అతి విస్తారమైనటువంటిది స్వాధీనపరచుకోవాల్సింది నీకుంది, నీకు నేను ఇస్తా. దేవుని బిడ్డలారా జాగ్రత్త. ఇక్కడ ఒక హెచ్చరిక చేయాలని కోరుతున్నా. ప్రతి అవకాశం దేవుడిచ్చింది కూడా కాదు.
అవకాశాలు దేవుడిస్తాడు, కానీ ప్రతి అవకాశం దేవుడు ఇచ్చింది కాదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి అవకాశం దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు, దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదు. బిలాము దగ్గరికి రాజు వచ్చి చెప్తాడు, బిలాము ప్రవచించు బిలాము. ఏమని ప్రవచిస్తావు? ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా ప్రవచించు బిలాము అంటే, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. బిలాము నేను ప్రవక్తను కదా, రాజు చెప్పింది రాజు చెప్పింది ప్రవచించమన్నాడు. ఆ ప్రవచించే విషయంలో జాగ్రత్త పడలేకపోయాడు. దేవుడు కోపగించాడు బిలాము పైన. దేవుని దూత కత్తి దూసి నిలబడ్డాడు. ఎందుకు నిలబడ్డాడు తెలుసా? ఒకటే ఒకటి, బిలాము జీవితంలో బిలాము జీవితంలో తన అవకాశాన్ని, సాతాను ఇచ్చిన అవకాశాన్ని వాడుకోవాలని చూశాడు. దయచేసి జ్ఞాపకం ఉంచండి, దేవుడిచ్చిన అవకాశమా కాదా అనే దానికి సింపుల్ ఏంటి తెలుసా? బలవంతంగా అవకాశం ఉండదు. బలవంతంగా అవకాశం ఉండదు. సేవలో కూడా ఎవరైనా సేవ చేసేటువంటి భారాన్ని దేవుడు నాకు ఇస్తే వాళ్ళకి చెప్తాను. వాళ్ళు ఒకసారి రెండుసార్లు చేయలేదనుకో, బలవంతం చేయని వాళ్ళని. ఎందుకు తెలుసా? దేవుడిచ్చిన అవకాశాలు బలవంతం పైన పనిచేయవు. బలవంతం మీద పనిచేయవు ఎప్పుడు కూడా. బలవంతం చేసే దేవుడు కాదు. మొండి పట్టుబట్టి నువ్వు చేయాల్సిందే, చేయకపోతే నీ అంతు చూస్తా, నీవెవరవో చూస్తా అనడు దేవుడు. నీవు కాకపోతే ఇంకొకరిని వాడుకుంటాడు, నేను కాకపోతే ఇంకొకరిని వాడుకుంటాడు, నీ కుటుంబం కాకపోతే ఇంకొక కుటుంబం ఉంటుంది దేవునికి. మరియ దగ్గరికి వచ్చి గబ్రియేలు దూత అంటాడు, అమ్మా పరిశుద్ధాత్మ నీ మీదికి వస్తుంది, నీకు కుమారుడు కలుగుతాడు. ఇది ఎలాగూ జరుగును? దేవుని ఆత్మ నీ మీదికి వస్తే జరుగుతుందంటే ఓకే, ఎస్ నమ్ముతాను. ఎలాగూ జరుగును తెలిసిపోయింది, పరిశుద్ధాత్మ కార్యం జరుగుతుంది నా జీవితంలో అని తెలిసిన తర్వాత ఇక ఒకవేళ ఆమె వద్దు నాకు వద్దు, నా భర్త నా గురించి అనుకుంటాడు, మా ఇంట్లో వాళ్ళు అనుకుంటారంటే అవకాశం వేరే వాళ్ళకి వెళ్ళిపోయేది. నీకు నాకు దేవుడు బలవంతం మీద అవకాశాలు ఇవ్వడు. అవకాశం ఇచ్చినప్పుడు సద్వినియోగం చేసుకునే వ్యక్తే ధన్యుడు. అవకాశం ఇచ్చినప్పుడు సేవ చేసే వ్యక్తే ధన్యుడు. అవకాశం ఇచ్చినప్పుడు వాక్యానికి లోబడే వ్యక్తే ధన్యుడు. అవకాశం ఇచ్చినప్పుడు దేవుడిచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకునే వ్యక్తే ధన్యుడు. యెహోషువ ఒకవేళ అంటే బహుదినాలు గడిచిన వృద్ధుడు నువ్వే చెప్తున్నా, నాకెందుకు ప్రభా, ఎవరికన్నా ఈ ప్రభు అంటే యెహోషువ జీవితం యెహోషువ పదమూడో అధ్యాయానికి క్లోజ్ అయిపోయిండు బైబిల్లో. ఇంకా మిగిలిన అధ్యాయాలు ఎందుకున్నాయి తెలుసా? He believed. దేవుడు నాకు అవకాశాలు ఇస్తున్నాడు, దేవుడు నాకు అవకాశాలు ఇస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా జాగ్రత్త. ఈ దినాన ప్రపంచంలో దేవుని బిడ్డలను భయంకరంగా మోసం చేసేటువంటి ఆత్మలు బయలుదేరాయి. అందుకే యోహాను మొదటి పత్రికలో అంటాడు కదా, ప్రతి ఆత్మను ఊరిక నమ్మొద్దు, ప్రతి ఆత్మను వివేచించు.
అవి దేవుని వద్ద నుండి వచ్చిందా కాదా అని ఆలోచించు ఒకసారి. వాక్యానుసారంగా దాన్ని లెక్కాచారం వేయి, పరీక్షించు, వాక్యానుసారంగా పరీక్షించు. సాతాను కూడా అవకాశాలు ఇస్తాడు, అది దేవుని అవకాశాల్లాగానే కనబడతాయి. జాగ్రత్త. దేవుడు దీవిస్తాడు అంటే దేవుడు దీవిస్తాడు. దీవెన ముసుగులో సాతాను తన మెథడ్ తీసుకొని వస్తాడు, తన పద్ధతులను తీసుకొని వస్తాడు, తన రకమైనటువంటి ప్రేరేపణలు తీసుకొని వస్తాడు. ప్రతి అవకాశం దేవుని దగ్గర నుంచి వచ్చింది కూడా కాదు, కానీ దేవుని దగ్గర నుంచి వచ్చిన అవకాశం అయితే అది ఖచ్చితంగా నీ నీకు మనస్సులో నెమ్మది ఉంటుంది, మనసులో నెమ్మది ఉంటుంది. ఖచ్చితంగా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు, ఖచ్చితంగా దేవుడు ఇంకొక విధానంలో దేవుడు కన్ఫర్మ్ చేస్తాడు, కన్ఫర్మ్ చేస్తాడు, బలవంతంగా చేయడు. అందుకే ఈ దినాల్లో చూడండి, మీరు ఏదైనా ఒక పని చేయాలంటే మామూలుగా ఒక్కసారి ఫోన్ చేస్తారు. ఇప్పుడు ఏంటి తెలుసా, ఆటో రికార్డింగ్ ఉంటుంది. నువ్వు ఎత్తినా కట్ చేసినా మళ్ళీ ఫోన్ వస్తుంది, మళ్ళీ దీంట్లో చేరండి, ఇది చేయండి, ఇది మీరు నేర్చుకోండి, ఇది చేయండి, బలవంతం పైన మనల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. Especially those who are using Instagram and Telegram channels, చాలా జాగ్రత్తగా ఉండే విషయంలో. టెలిగ్రామ్ను ఇన్స్టాగ్రామ్ను యూజ్ చేసే వ్యక్తులు చాలా జాగ్రత్త. చాలా టెంప్టింగ్ అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి దాంట్లో, చాలా చాలా టెంప్టింగ్గా ఉంటాయి అడ్వర్టైజ్మెంట్స్. మీరు ఇంత కడితే మీరు ఐదు వేలు కట్టండి, యాభై వేలు మీకు వచ్చేస్తాయి, ఒక్కసారి మీరు క్లిక్ చేసి చూడండి అని ఉంటుంది అంతే. It is so tempting. నువ్వు ప్రార్థన చేస్తున్న దేవా నాకు ఆర్థికంగా మేలు చేయని, వాట్సాప్లో ఫేస్బుక్లో వచ్చి ఉంటుంది అది. వెంటనే తొందరపడి చేయకు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు నీకు అవకాశాలు ఇచ్చే దేవుడు, ఇచ్చే దేవుడు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకో. ఎవరిని దీవిస్తాడు దేవుడు? అడ్డంకులను అధిగమించే వారిని దేవుడు దీవిస్తాడు. రెండవదిగా శరీరం పైన ఆధారపడకుండా ఆత్మ పైన ఆధారపడే వ్యక్తిని దేవుడు దీవిస్తాడు. మూడవదిగా నీకు ఇవ్వబడిన అవకాశాలను సద్వినియోగం చేసుకునే వ్యక్తిని దేవుడు దీవిస్తాడు. నాలుగవదిగా చూడండి, యెహోషువ గ్రంథం పదమూడో అధ్యాయం మొదటి వచనం.
యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడు కాగా యెహోవా అతనికి ఇలాగు సెలవిచ్చెను, నీవు బహుదినములు గడిచిన వృద్ధుడవు, స్వాధీనపరచుకొనుటకు అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలియున్నది.
స్వాధీనపరుచుకొనుటకు పది సెంట్ల స్థలం ఉంది అని చెప్పాల. స్వాధీనపరుచుకొనుటకు అతి విస్తారమైన దేశం ఉంది. అతి విస్తారమైన దేశం. God is a God of a great blessings. దేవుడు చిన్న చిన్నవి ఆశీర్వాదాలు ఇస్తాడంటే ఇస్తాడు. నీ విశ్వాస పరిమాణ చొప్పున గొప్ప ఆశీర్వాదాలు కావాలంటే ఇస్తాడు. ఈ ఈ యొక్క యెహోషువ విశ్వాసం ఏంటి తెలుసా? దేవ యెహోషువ నువ్వు వెళ్ళు యోర్దాను మొదలుకొని ఈ ప్రాంతం వరకు నీకు ఇస్తానంటే బయలుదేరాడండి. విశ్వాసం కలిగిన వ్యక్తికి దేవుడు గొప్ప వాటిని ఇస్తాడండి. అతి విస్తారమైన దేశము ఇంకా ఉన్నది.
ఇంకా మిగిలినది. నేను ఈరోజు స్ట్రెస్ చేయాలనుకున్న నాలుగో పాయింట్ ఏంటి తెలుసా? ఇంకా ఇంకా మిగిలింది. లోకం ఏముంటుంది తెలుసా? వయసు అయిపోయింది, ఇంకేముంది, టైం అయిపోయింది, టైం నీ టైం అయిపోయింది, ఇంకా నీకు టైం లేదు. కానీ దేవుడు అంటున్నాడు ఇంకా మిగిలి ఉన్నది. యెహోషువ, నీ పని అయిపోయింది, వృద్ధాప్యం వచ్చింది, నీకు కొన్ని అడ్డంకులు ఆటంకాలు వచ్చేసాయి, వయసు పైబడింది, నీ శరీరం సహకరించిన ఇవన్నీ అనుకుంటున్నావు కదా. బట్ నేను నీకు ఇవ్వాలనుకున్నది ఏంటి తెలుసా? అతి విస్తారమైన దేశం ఇంకా మిగిలినది. Very much is left, very much is left, ఇంకా ఎక్కువగా ఉంది నీకోసం. దేవుని బిడ్డలారా, నాకు లేదు అనుకోకు, నువ్వు నమ్మాల్సింది ఏంటి తెలుసా? నా దేవుడు ఇంకా నన్ను దీవిస్తాడు, ఇంకా నన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే ఈ సంవత్సరం దేవుడు వాగ్దానం ఇచ్చారు, నీ చేత కాదా నేను చేస్తా, నేను చేస్తా, అది నేను చేస్తా. ఈరోజు దేవుడిని మాటను నమ్మేటువంటి వ్యక్తివైతే నీ జీవితంలో నువ్వు దీవించబడతావు. నీ మాటలు ఏ మాటలుగా ఉండాలి? మనుషుల మాటలు నమ్మవద్దు. ఎవరైనా యెహోషువతో ఇంకేం దీవి ఇంకేం యుద్ధం చేస్తావు యెహోషువ, వయసు అయిపోయింది, దినాలు గడిచిపోయినాయి, రెస్ట్ తీసుకో. కానీ దేవుడు అంటాడు, లేదు లేదు, ఇంకా అతి విస్తారమైన దేశం మిగిలి ఉంది, ఇంకా విస్తారమైన దేశం మిగిలి ఉంది. దేవుడు ఎవరు తెలుసా? He is a God who gives the great blessings. రాత్రంతా శ్రమ పడ్డాడు పేతురు, రాత్రంతా శ్రమపడి ఉదయాన్నే లేచి వలలు కడుక్కుంటున్నాడు. ఆ పేతురు దగ్గరకు వచ్చి ప్రభు అంటాడు, పేతురు లోపలికి తీసుకుపో దోనెను అంటాడు. లోపలికి తీసుకుపోతే దేవుడు ఎంత ఇచ్చాడండి? రెండు దోనెలు మునుగునట్లుగా. ఎందుకంత ఇవ్వాలి? తెల్లారింది కదా, అమ్మేటువంటి టైం కూడా అయిపోయి ఉంటుంది. కొన్ని ఇచ్చి ఈ రోజుకి ఇది సర్దుకో పేతురు, రేపు వచ్చి పట్టుకో అని చెప్పాలా. దేవుడు ఏమిచ్చాడు తెలుసా? దోనె మునుగునంతగా, వలలు పిగులునంతగా ఇచ్చాడు. పక్క వాళ్ళు వచ్చి సంజ్ఞలు చేసి వాళ్ళని పిలిపించారు, మాకు ఎక్కువైపోయింది. ఎవరు దేవుడు? ఖాళీతనంలో అతి విస్తారమైన దీవెనలు ఇవ్వగలడా? ఇచ్చి తీరుతాడు నువ్వు నమ్మితే. హల్లెలూయా. ఇచ్చి తీరగలడు ఆయన. ఖాళీ సముద్రం, సముద్రం ఎప్పుడు ఖాళీగా ఉండదు. కానీ మో ఈ యొక్క పేతురు ఎదుట సముద్రం ఖాళీగా ఉంది, పేతురు ఎదుట దోణులు ఖాళీగా ఉన్నాయి, వలలు ఖాళీగా ఉన్నాయి, మొత్తం ఖాళీనే, జీవితమే ఖాళీ అయిపోయింది. అప్పుడు దేవుడు వచ్చి అంటాడు, ఇప్పుడు లోతుకు వెళ్ళు. నీ జీవితంలో నువ్వు నమ్మితే, నువ్వు నమ్మితే, పేతురు అనలేదు, ప్రభువా రాత్రంతా అయినా నీ మాట చొప్పున వదిలివేస్తా. ఒకవేళ నీ నీ తలపులు ఒక రకంగా ఉంటాయి, దేవుని మాట అయినా దేవుని మాట నమ్ముతా, దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక మాట చూపించి నేను ముగిస్తాను. కీర్తనలు నూట నలభై ఐదవ కీర్తన పదహైదవ వచనం. నూట నలభై ఐదవ కీర్తన ఒకసారి చూద్దాం, అందరం చదువుదాం. ఇందులోంచి దేవుడు ఒక ప్రత్యేకమైన తలంపును మన ఎదురుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. నూట నలభై ఐదవ కీర్తన పదహైదు పదహారు వచనాలు
సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు.
చాలు.
దేవుడు ఎలా దీవిస్తాడు అంటే సర్వజీవుల కన్నులు నీ వైపు చూస్తున్నవి. ప్రతి జీవి కన్ను దేవుని వైపు చూస్తుందట. దేనికి? ఆహారం కోసం. ఆహారం దేవుడు ఇస్తాడు అని ఏం చేస్తుందంట? ప్రతి కన్ను దేవుని వైపు చూస్తుందంట. అప్పుడు దేవుడు ఏం చేయాలి? ఏంటి అందరు నా సైడ్ చూస్తున్నారు? కొన్ని మీరు మీరు ట్రై చేసుకోండి, మీ అమ్మ మీ నాన్న అడగండి. చిన్న పక్షులు చెప్పొచ్చు, మీ అమ్మ మీ నాన్న అడిగి వాళ్ళపైన ఆధారపడండి, ఏదో కొంతమందికి సాయం చేయగలను. సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూస్తుంటే దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? కొంతమంది మీ మీ ప్రయత్నాలు మీరు చేయండి, మీ పెద్దోళ్ళ పైన ఆధారపడండి, లేకపోతే కొంతమంది ఫాస్టింగ్, ఇట్లా చెప్పలే దేవుడు. దేవుడు ఏం చేశాడు చూడండి, పదహారవ వచనం, నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. హోటల్కి పోతే రెండు భోజనాలు ఉంటాయి, ప్లేట్ మీల్ ఒకటి, ఫుల్ మీల్ ఒకటి. ఫుల్ మీల్లో కూడా ఇంకా ఫుల్ మీల్ తినే వాళ్ళు ఉంటారు. వాళ్ళని తృప్తిపరచగలరా? పరచలేరు. ఎందుకు తెలుసా? వాళ్ళ కెపాసిటీ చాలా ఎక్కువ. వాళ్ళు కొంత కొంతమంది తింటారు, సాంబారుతోనే ఒక నాలుగైదు సార్లు తినేవాళ్ళు ఉంటారు, సాంబారుతోనే. ఇంకా మిగతా ఐటమ్స్ పెడితే ఇంకెట్లా తింటారో నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఒకసారి ఒక మీటింగ్ మేము వెళ్తే, మీటింగ్కు గ్రామంలో గ్రామంలో ఒక పది మంది మేము వెళ్ళాం. పది మంది వెళ్ళిన తర్వాత ఇద్దరు సహోదరులకు చెప్పే, మీరు ముందే పోయి వాళ్ళ ఇంట్లోకి చెప్పండి, మేము కొంచెం హౌస్ విజిటింగ్ చేసి ప్రార్థన చేసి వస్తామని. వీళ్ళు ఇంటికి వస్తున్నా కానీ ఇద్దరు వచ్చినారు కదా అని వాళ్ళ ముందర బేసిన్ ఇడ్లీలు పెట్టినారు. ఎన్ని? బేసిన్ నిండుగా ఇడ్లీలు పెట్టారు. పెద్ద బేసిన్, పల్లెటూరులో పెద్ద బేసిన్ ఉంటుంది కదా, ఆ రెండు ఇడ్లీలు పెట్టారు. రెండు కాదు, ఫుల్ దాంట్లో ఇట్లా, ఎందుకంటే పది మంది ఉన్నాం కదా, ఒక్కొక్కరికి రెండు వేసినా కూడా ఉంటాయిలేని. మేము ఆ ఇంట్లో ఇంట్లో ప్రార్థన చేస్తున్నా, మధ్యలో దయాలు పట్టిన వాళ్ళు, ప్రార్థన లేట్ అయిపోయింది, వచ్చాం. వచ్చే టైంకి నలభై నిమిషాలు అయిందండి. నలభై నిమిషాలు అయిపోయే లోపల ఏమైంది తెలుసా? వీళ్ళు మాట్లాడుకుంటూ టిఫిన్ తినడం మొదలుపెట్టారు. ఎంత మాటలు వెళ్ళిపోయారంటే, వాళ్ళు మేము వచ్చే శబ్దం చూసి బేసిన్ వైపు చూశారు. ఎన్నున్నాయి తెలుసా బేసిన్లో? రెండున్నాయి, రెండే రెండు ఉన్నాయి. మిగతా అన్ని లేపేశారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా కోసం బయట చూసి, వాళ్ళ లోపలికి వచ్చి చూసారు, వాళ్ళకి అర్థం కాలే. అయిపోయినాయి ఇడ్లీలు? అయిపోయినాయి అమ్మా, అయిపోయినాయి. ఎవరు తిన్నారు? తల దించుకున్నారు ఇద్దరు. నేనేమనుకున్నానంటే, ఉదయం టిఫిన్కే బేసిన్ ఇడ్లీలు తిన్నారు కదా, మధ్యాహ్నం వీళ్ళు భోజనానికి రారులే అనుకున్నా. అనుకొని వాళ్ళిద్దరికి ప్రక్కన ఉంటే వాళ్ళని పిలవకుండా మేము నేను పోతూ ఉంటే, ఏమిన్నా మమ్మల్ని పిలవే అన్నాడు. అంటే బే బేసిన్ తిన్నారు కదా, ఆకలి అవుతుందన్నా, మేము కూడా వస్తాం. ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది టెస్ట్ మ్యాచ్లు ఆడతారు, వాళ్ళను పోషించడం చాలా కష్టం. కానీ బైబిల్లో వ్రాయబడింది, ప్రతి జీవి కోరికను నీవు తృప్తిపరచుచున్నావు.
ఇది మానవ రీత్యా అసాధ్యం, కానీ దేవుడు చేయగలడు ఇది. అందుకే మోషేతో సారీ యెహోషువతో దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? యెహోషువ, నీకు అతి విస్తారమైన దేశం ఇంకా మిగిలి ఉన్నది. వృద్ధాప్యం వస్తుంది కానీ ఇంకా చాలే అంటారు, కానీ నేనంటాను ఇంకా మిగిలి ఉంది మోషే, సారీ యెహోషువ, ఇంకా మిగిలి ఉంది, ఇంకా నువ్వు పొందుకోవాల్సింది చాలా ఉంది, ఇంకా నువ్వు అనుభవించాల్సింది చాలా ఉంది, ఇంకా ఇంకా జనాంగాలను జయించాలి, ఆ తర్వాత ఈ పన్నెండు గోత్రాలను విభాగించాలి, పదకొండు గోత్రాలకు నీవు ఇవ్వాలి, లేవి గోత్రానికి ఇవ్వకూడదు. ఇవంతా కింది వచనాలు ప్రభు చెబుతూ వస్తాడండి. ఎవరు తెలుసా దేవుడు? గాడ్ స్టిల్ గివ్స్ లిబరలీ. ఇప్పటికీ దేవుడు ధారాళంగా దయచేస్తాడు. కాబట్టి ఎవరికి దీవెనలు ఉంటాయి తెలుసా? దేవుని చేతిని చూచే వారికే దీవెనలు ఉంటాయి. ఆ చేతిలో గుప్పిలి విప్పితే ప్రతి జీవి కోరిక తీర్చబడుతుంది. మనం గుప్పిలి విప్పితే కొద్ది మంది కోరికలే తీర్చబడతాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. దీవెనలు పొందుకోవాలనుకుంటున్నాం. యెహోషువలాగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. నువ్వు పొందుకోవాలా దేవుని యొక్క దీవెనలను, నువ్వు అనుభవించాలన్నా దేవుని యొక్క దీవెనలు. ఎందుకు రావు దేవుని యొక్క దీవెనలు? అడ్డంకుల వైపు చూడకు, నీ శరీరాన్ని చూడకు, నీ ఎదుట ఉండేటువంటి ఆపర్చునిటీ సద్వినియోగం చేసుకో. దేవుడిచ్చే గొప్ప వాటిని నమ్మడం ప్రారంభించు. దేవుని యొక్క దీవెనలు ఖచ్చితంగా మనం పొందుదుముగాక. ఆమేన్. దేవుని ఎదుట విశ్వాసంతో మనం ప్రార్థన చేద్దాం. ఆరు వందల ఒకటో పాట. భూమి ఆకాశములను సృజించిన యేసయ్యా నీకు స్తోత్రం. నీ ఆశ్చర్య క్రియలను నేనెలా మరచిపోదును. బానిసత్వము నుండి, శ్రమల బారి నుండి విడిపించే దేవుడు, దీనదశలో ఉండగా నన్ను విడవక కృప చూపే దేవుడు. భూమ్యాకాశములన్ సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. భూమ్యాకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. భూమ్యాకాశములు సృజించిన యేసయ్యా నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా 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 హల్లెలూయా. బానిసత్వము నుండి, శ్రమల బారి నుండి విడిపించావు నన్ను.
బానిసత్వము నుండి శ్రమల బారి నుండి విడిపించవు నన్ను. దీన దశలో నేనుండగా నన్ను విడువనైతివి. బానిసత్వము నుండి శ్రమల బారి నుండి విడిపించవు నన్ను. దీన దశలో నేనుండగా నన్ను విడువనైతివి. భూమ్యాకాశముల సృజించిన యేసయ్య నీకే స్తోత్రం. భూమ్యాకాశములు సృజించిన యేసయ్య నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా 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 హల్లెలూయా. నూతన యెరూషలేం నిత్య నివాసమని తెలియచేసితివి. నీ టూర్పులలో ఉండగా నన్ను ఉజ్జీవపరచితివి. నూతన యెరూషలేం నిత్య నివాసమని తెలియచేసితివి. నీ టూర్పులలో ఉండగా నన్ను ఉజ్జీవపరచితివి. నూతన యెరూషలేం నిత్య నివాసమని తెలియచేసితివి. నీ టూర్పులలో ఉండగా నన్ను ఉజ్జీవపరచితివి. భూమ్యాకాశములు సృజించిన యేసయ్య నీకే స్తోత్రం. భూమ్యాకాశములు సృజించిన యేసయ్య నీకే స్తోత్రం. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. నీ ఆశ్చర్యమైన క్రియలు నేనెలా మరచిపోదును. హల్లెలూయా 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 హల్లెలూయా. అద్భుతమైన పాట. భూమి ఆకాశములనే సృజించిన దేవుడు నీ దేవుడుగా ఉండగా ఆశ్చర్యక్రియలు ఆ రేంజ్లో చేయగలిగిన దేవుడు ఆయన. భూమి ఆకాశములను దేవుడు కలగజేసినప్పుడు ఎలాంటి ఆశ్చర్యకరమైన కార్యాలు చేశాడు.
అలాంటి గొప్ప కార్యాలు చేయగలడు. యెహోషువ బహుదినములు గడిచిన వృద్ధుడైన దేవుని యొక్క మాట ఏంటి తెలుసా? ఇంకా విస్తారమైన దేశం మిగిలినది, విస్తారమైన I'm sorry అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలి ఉన్నది, ఇంకా మిగిలి ఉన్నది. ఈరోజు ఒకవేళ ఏదైనా కృంగుదలతో ఇక్కడికి వచ్చావా, నిరాశతో ఇక్కడికి వచ్చావా, ఇంకేముంది నా జీవితం అనుకొని ఇక్కడికి వచ్చావా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. అతి విస్తారమైన దేశము ఇంకా మిగిలి ఉంది. ఇంకా నీ జీవితంలో ఏదో దేవుడు ఎత్తిపెట్టాడు. సాతాను చెప్పే మాటలు, మనుషులు చెప్పే మాటలు నమ్మక ఈరోజు దేవుని మాటను నమ్మగలిగితే యెహోషువ ఎదుట తెరిచిన తలుపులు ఉంచిన దేవుడు నీ ఎదుట కూడా ఉంచగలడు.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.